Praise Lord. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో అద్భుతంగా మారు మనసు పొందిన ఒక ఇద్దరు వ్యక్తుల గురించి మీకు తెలియపరచాలని ఆశిస్తూ ఉన్నానండి. అందులో మొట్టమొదటిగా జక్కయ్య. మరి జక్కయ్యని మనం చూసినట్లయితే యేసయ్య ఇంట్లో ఎప్పుడైతే కాలు పెట్టారో జక్కయ్య ఇంట్లో, జక్కయ్యలో ఒక అద్భుతమైన మారు మనసు వచ్చిందండి. ఏంటంటే ఆ మారు మనసు, నా ఆస్తిలో సగం నేను బీదలకు ఇస్తాను, ఎవరి దగ్గర అన్యాయంగా తీసుకుంటే వారికి నాలుగింతలుగా నేను తిరిగి చెల్లించేస్తానని ఆ జక్కయ్య మాట్లాడినట్టుగా ప్రభు యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి. మారు మనసు అంటే ఏంటంటే మన అంతరంగంలో మార్పు రావడం అండి, మన యొక్క ప్రవర్తనలో మార్పు రావడం అండి. అప్పుడు దాకా జక్కయ్య ధన పిపాసిగా ఉన్నాడు. ధనమే మరి అన్నిటికీ మూలం అనుకున్నాడండి. ధనం ఉంటే అన్నీ ఉంటాయి అనుకున్నాడు. కానీ ఆ ధనం పెరుగుతున్న కొద్ది తనలో మనశ్శాంతి లేదు, సమాధానం లేదు. అప్పుడు ఈ యొక్క జక్కయ్య ఏమనుకున్నాడంటే, ఈ ఆస్తి అంతా కూడా బీదలకు ఇచ్చేస్తాను, యేసు ప్రభు నా ఇంట్లోకి రావడమే నాకు గొప్ప నెమ్మది, శాంతి, సమాధానం నా యొక్క హృదయంలోకి వచ్చాయి, నా గృహంలోకి వచ్చాయని మరి జక్కయ్య అద్భుతమైన మారు మనసు పొందినప్పుడు యేసు ప్రభు వారు మాట్లాడుతున్నారు. ఏమని తెలుసా? ఇతడును అబ్రహాము కుమారుడే, నేడి ఇంటికి రక్షణ వచ్చిందని మరి యేసు ప్రభు వారు మాట్లాడారు. అలాగే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో అపోస్తలుడైనటువంటి పౌలు గారండి. మరి ఆయన సౌలుగా ఉన్నప్పుడు ఒక మతోన్మాదిగా ఉన్నాడండి. మతోన్మాదిగా ఉండి మరి క్రైస్తవులందరినీ కూడా హింసించేవాడు, చెరసాల్లో వేసేటువంటి వాడు, మరి బలవంతంగా వాళ్ళు మెడ మీద కాలు పెట్టి దేవదూషణ చేయించేటువంటి వ్యక్తి అండి. అందుకనే నేను పాపుల్లో ప్రధాన పాపినని మరి పలుమార్లు ఆయన సాక్ష్యం పంచుకున్నప్పుడు అపోస్తలుడైన పౌలు గారు తెలియపరుస్తూ ఉండేవారండి. కనుక ఈ యొక్క సౌలు దమస్కు గవిని దగ్గర ఎప్పుడైతే ఆ దైవ దర్శనాన్ని పొందాడో, ఆ దైవ దర్శనం ద్వారా మరి యేసు ప్రభు వారు ఆయనతో ఎప్పుడైతే మాట్లాడారో, మరి ఆ తర్వాత సౌలుగా ఉన్నటువంటి వ్యక్తి మరి వెంటనే పౌలుగా మారాడు. మరి ఎన్నటికి కూడా ఆయన సౌలుగా జీవించలేదని ప్రేమతో మనవి చేస్తున్నాను. మారు మనసు అంటే ఒకేసారి వస్తదండి. ప్రతి సంవత్సరానికి ఒకసారి, 2 నెలలకు ఒకసారి మారు మనసు అనేటువంటిది రాదండి. కొంతమంది భక్తిలో ముందుకెళ్తారు, మళ్ళీ చిన్నపిల్లలాగా బంగురేటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతారు. మళ్ళీ తర్వాత మరలా దేవుని దగ్గర పశ్చాత్తాపడతారు, మళ్ళీ మారు మనసు పొందుతారు. మరి మరలా వాళ్ళు ముందుకెళ్ళి మళ్ళీ వాళ్ళు పాపంలో పడిపోతుంటారండి. ఆ విధంగా ఉండదు. మారు మనసు అంటే ఒకేసారి మనం పుడతాం, ఒకేసారి చనిపోతాం, బాప్తిసం కూడా ఒక్కసారి. అలాగా మారు మనసు అనేది ఒకేసారి మనలోకి రావాలి. అదే అద్భుతమైనటువంటి మారు మనసు అని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నానండి. మరి మాకు తెలిసినటువంటి ఒక కుటుంబానికి వెళ్ళాము. మరి ఆ యొక్క సహోదరి అయితే ఎంతగానో మాకు ఆతిథ్యం ఇచ్చారండి. మరి బిర్యానీ వండారు, చికెన్ వండారు, అన్ని కూడా చేసి మరి కడుపు నిండా ఆహారం పెట్టారు. మరి ఆ యొక్క సిస్టర్ గారు అయితే ఒక సేవకురాల్లాగా మాతో మాట్లాడుతున్నారండి. మరి ఎంతో ప్రేమగా మా మధ్య ఉన్నారండి. అయితే మేము ఆ ఇంటికాడ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత మమ్మల్ని ఏ సహోదరి తీసుకెళ్లారో ఆ సహోదరితో మేము మాట్లాడే ఉన్నాం. ఏమంటే మరి చాలా బాగా చూసుకుందమ్మా, ఎంత ప్రేమగా చూసుకుందమ్మా అని అంటే పాస్టర్ గారు అదంతా ఒట్టిదేనండి అని మాట్లాడుతుంది. నిజంగా అంత ప్రేమ ఉన్నదైతే వాళ్ళ అత్తగారికి కనీసం ఒక ముద్ద అన్నం పెట్టదండి అమ్మ. వాళ్ళ అత్తగారి ముఖం చూస్తేనే ఆ ముఖం మార్చుకుంటుందండి. ఇంటికి కూడా మా అక్క ఎంతవరకు రాలేదండి అని చెప్పి ఆ తల్లి మాకు చెప్పినప్పుడు అయితే మేము నిజంగా ఆశ్చర్యపోయామండి. అంటే మనుషుల దగ్గర మాత్రం ఎంతో ప్రేమగా నటించే వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులని, వాళ్ళ రక్త సంబంధికులని అసహించుకునే వారు కూడా ఈ రోజున చాలా మంది మనకు కనబడుతున్నారు. ఒక ఆయన ఉన్నారు, ఆయన గొప్ప సేవ చేస్తున్నాడు. మరి సేవ చేస్తున్నారు కానీ వాళ్ళ అమ్మ మరి నాకు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మా ఇంటికి రాడయ్యా, కనీసం తన భార్యను తీసుకొని మా ఇంటికి రాడు, మా ముఖం పడట్లేదు ఎందుకో నా కొడుకు అని చెప్పి ఆ తల్లి ఎంతగానో బాధపడుతూ ఉందండి. మరి ఇలా ఆయన చేసేది సేవ, మరి ఆయన వాక్యం ఏం బోధిస్తున్నారో ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఇలాంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కనుక ఈ రోజు నువ్వు మారు మనసు పొందావా లేక మారు వేషాన్ని ధరించుకున్నావా ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకొని మరి సంపూర్ణమైన మారు మనసు నాకు ఇవ్వు ప్రభు అని మనం ప్రార్థన చేస్తే మన ప్రభు మరి ఆ మారు మనసు అనేటువంటి ఆ ఫలాన్ని దేవుడు మనకి ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నారు.